హలో హలో బాబు, అది మైక్ దగ్గర కరెక్ట్ గా ఉండాలి నువ్వు. ఇక్కడ ఎవరు లేకుండా వెళ్ళిపోతారు. Hello Kavya Nandi breeding bull centre Nelluri Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. వైరా వర. ఈ జత ప్రదర్శన తదుపరి నాలుగో జతగా శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, Vijayawada, K S Reddy Nandi breeding bull centre, Padmavathi Uttam Kumar Reddy గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు, సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జట్టిపోయిన శ్రీకాంత్ గారు, గణపురం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా, సూర్యుడు చంద్రుడు మీ జత రెడీగా ఉండాలి. రానిండి, పిలుస్తున్నారు, రానిండి అయ్యా, రానిండి. ముందు వస్తున్నటువంటి గిత్త వైర, వెనక వస్తున్నటువంటి గిత్త వర. ఆ వర నాలుగు పళ్ళ విభాగంలోనే ఉంది ఇంకా కూడా. ఈ ముందు వస్తున్న గిత్త వల్ల ఈ రోజు ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శనకు వస్తున్నది. నాలుగు పళ్ళ విభాగంలో మొన్న బాళ్ళసరు వరకు కూడా పోటీలో పాల్గొన్నటువంటి గిత్త అది. మంచి కాంపిటీషన్ గిత్త. రాజేశ్వరపురంలో తొలిసారిగా రెండు పళ్ళ విభాగంలో పాల్గొనే ప్రథమ బహుమతిని, ఆ తదుపరి ఎన్నో చోట్ల ప్రదర్శనలో మంచి బహుమతులు కైవసం చేసుకున్నటువంటి గిత్త.
మన ఈ ప్రదర్శనలో ల్యాండ్ ఆర్డర్ ల్యాండ్ ఆర్డర్ కాపాడటానికి చేసినటువంటి పోలీస్ శాఖ వారికి ధన్యవాదములు తెలియజేస్తూ sub inspector of police K Venugopal గారు, రాజుపాలెం సబ్ ఇన్స్పెక్టర్ గారిని జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. Sub inspector of police Rajupalem K Venugopal గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. రండి సార్. బాబు మీరు మెట్ల దగ్గర తప్పుకోవాలి.
నేను నెంబర్ చెప్తా కానీ ఈ నెంబర్ నీ గ్రూప్లో కలుపు. గ్రూప్ ఉందా నీకు? ఏదో
నెంబరా అమ్మాయి దాంట్లో పెట్టు, మహాస్వామి కూడా ఉంది.
ఏముంది?
అటు అటు అవతల.
హలో, స్టేజ్ మీద లైట్లు ఎలగలేదు చిన్న.
రైతు సోదరులకు చిన్న మనవండి. కోర్టుకు దగ్గరగా కూర్చున్నటువంటి వారు కొంచెం దూరంగా జరగాలి. కోర్టుకు దగ్గరగా కూర్చున్నటువంటి వారు కొంచెం దూరంగా జరగాలి, వెనక్కి జరగాలి. ఆ పోల్స్ వైపు అటువైపుకి వెళ్ళాలి. పోల్స్ సుమారు పోల్స్ బౌండరీగా పెట్టుకుని పోల్స్ అవతల వైపు కూర్చోవాలి. వెనక్కి జరగాలి, చూసుకొని పోల్స్ వెనక వైపుకి వెళ్ళాలి.
కర్రల అవతల ఉండొద్దు ఎవరైనా సరే, కర్రల అవతల కూర్చోండి.
నుంచోవద్దు, కూర్చోవాలండి. కోర్టు లోపల నుంచో నుంచోవద్దు, కూర్చోవాలి.
ఆ పోల్స్ ని ఎవరు ఆనుకోవద్దు, అవి కదులుతా ఉన్నాయి. అది విద్యుత్ తీగ. గమనించ ప్రార్థన. అందరూ కూర్చున్న వాళ్ళు ఆ పోల్ని టచ్ చేయొద్దు. అది కదిలి పడిందంటే అదంతా లైన్ కరెంట్ లైన్ పాస్ అవుతా ఉంటుంది. ఆ తర్వాత అది ఒకరితోటి కాదు, మీ ఇష్టం, అది మాత్రం అంటుకోవద్దు. పందెం బాగా మధ్యలో ఉన్నప్పుడు కనుక అట్లా ఇబ్బంది పడితే చాలా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి అందరూ పోల్స్ దగ్గర ఆనుకోవద్దు ఎవరు కూడా.
గౌరవనీయులు sub inspector of police Rajupalem K Venugopal గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. బాబు, జేబు దొంగలు ఉన్నారు, బైక్ దొంగలు ఉన్నారు, జాగ్రత్త. ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే పోలీసు వారికి వెంటనే సమాచారం తెలియజేయాలి, ఎవరి మీదైనా అనుమానం ఉంటే.
దొరికాడంటే ఇంటికి వాడు, అంతవరకు గ్యారంటీ.
దూరంగా ఉండాలి, కోర్టులోకి ఎవరు కూడా రాకూడదు.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వైరా వర, ఎలపటి గిత్త వైరా, తాపటి గిత్త వర. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదు ఆరు జతల వారు రెడీగా ఉండాలి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. దూరాన్ని ఉన్నారండి, మీరు బయలుదేరి రావాలి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వైరా వర. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
హాయ్ ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి.
నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అలానే కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో మూడవ జతగా నాలుగో జత వారు రావాలండి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోదాడ శాసనసభ్యురాలు, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రావాలి.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కింద కింద.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి.
న్యూజిలాండ్ బ్యాటింగ్ ముగిసింది. రెండు వందల యాభై ఒక్క పరుగులు యాభై ఓవర్లు చేశారు. ఇండియా బ్యాటింగ్ చేస్తుంది. ఒకటి పాయింట్ నాలుగు ఓవర్లు పన్నెండు పరుగులు సాధించింది. వికెట్ పోలేదు. అది మాత్రం వారు రెండు వందల యాభై పరుగులు చేశారు. శ్రీలంక వికెట్ కూడా శుభవార్త.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు.
Hi Sandeep, hi. Like చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి bro.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోదాడ శాసనసభ్యులు వారి జత బయలుదేరి రావాలి. మేకా అంజిరెడ్డి గారు చల్లమల్ల, జెట్టిపోయిన శ్రీకాంత్ గారు గణపవరం వారి జత రెడీగా ఉండాలి.
Hi Venkatrao, hi.
తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది ఒక నిమిషము ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలండి. పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోదాడ శాసనసభ్యురాలు, వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ వారి జత బయలుదేరి రావాలి.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. నాలుగో జత వారు బయలుదేరి రావాలండి, త్వరగా రావాలి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. వర వైర ఎల్లగిత్త వర, మైలిగిత్త ఎలపటిగిత్త వైర. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలండి త్వరగా.
పదమూడు రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు రెండు నిమిషములు ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలండి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో మూడో జతగా ముప్పై సెకండ్లు ఉన్నది.
హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి.
పదిహేనో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. రావాలి, నాలుగో జత రావాలండి. ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లో పెట్టాలి.
ట్రాక్టర్ పని అయ్యా.
Kavya Nandi breeding bull centre Nelluri Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల ఎనభై మూడు అడుగుల తొమ్మిది అంగుళములు. మూడు వేల ఏడు వందల ఎనభై మూడు అడుగుల తొమ్మిది.